ప్రియులరా, ఒక విషయం మీరు ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకోండి. నేను కూడా ప్రార్థన చేసుకుంటూ ఉంటాను, మీరు కూడా చేసుకోండి. ఏంటంటే, ప్రభువా ఎప్పుడు కూడా నాయనా నా హృదయం కఠినం కాకూడదయ్యా. దైవజనులు కీత్ మూర్ గారు అంటారు, ఆ స్టేట్మెంట్ లోపలికి వెళ్ళిపోయింది, ఒక్కసారి విన్నా అంతే. ఏమన్నాడంటే, చచ్చిపోయిన వారినైనా దేవుడు బ్రతికిస్తాడంట, కానీ హృదయ కాఠిన్యానికి మందు లేదంట. హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడును. ఎన్ని మారులు గద్దించినను లోబడని వారు. తెలుగులో మరి తిరుగు లేకుండానే ఉంది. దాని అర్థము మరొక అవకాశము లేకుండా హఠాత్తుగా నాశనమైపోతారు. ఏదైనా ఒక చిన్నది 10 రూపాయలు నష్టం అయిన వెంటనే అలర్ట్ కావాలి. చిన్న సమస్య వచ్చిన వెంటనే అలర్ట్ కావాలి. ప్రభు సన్నిధిలోకి వెళ్ళి పరీక్షించుకోవాలి. Lord, am I in the right way? నేను సరైన మార్గంలోనే వెళ్తున్నానా? కొన్నిసార్లు సరైన మార్గంలో వెళ్ళినా కూడా శోధనలు వస్తాయి, తప్పుడు మార్గంలో వెళ్ళినా కూడా శోధనలు వస్తాయి. అందుకే దేవుని సంప్రదించాలనేది. లేకపోతే అక్షరం చంపేస్తుంది. కొంతమంది అంటారు ఇది దేవుని చిత్తం అంటారు, యాక్చువల్గా అక్కడ దయ్యం చిత్తం జరుగుతుంటుంది. అందుకే ప్రతి విషయంలో కూడా ఆయన సంప్రదించాలి. Lord, why it is happening to me, why this is like this, ఇది ఎందుకు జరుగుతుంది ప్రభువా అని ప్రభు సన్నిధిలో మనము సంప్రదించినప్పుడు దేవుడు చెబుతాడు. దేవుడు చెప్పినప్పుడు వినాలి.